మా బాధలు ఏమి లేవన్నా, పన్నెండు లక్షలు ఇస్తామన్నారు, పన్నెండున్నర ఇయ్యలే. ఇప్పుడు చంద్రబాబు వచ్చి పద్దెనిమిదిన్నర ఇస్తానన్నాడు, ఇయ్యలే. దానికి పరిష్కారం ఏంది? జగన్ పన్నెండున్నర ఇస్తానన్నప్పుడు పన్నెండున్నరలా పదకొండు ఇచ్చినా కానీ మాకు సంతోషమే. ఇప్పుడు చంద్రబాబు వచ్చి ఏం బీగుతుండు? ఏం బీకటంలే. చంద్రబాబు పద్దెనిమిది ఇస్తానన్నాడు, పంతొమ్మిది అంటుండు, ఇరవై అంటుండు, ఇరవై లేదు, పద్దెనిమిది లేదు, తుట్టా లేవు. ఆ చంద్రబాబు ఏం చేస్తుండన్నా? ఏం చేయటంలే. మార్కాపురం జిల్లా చేస్తానన్నాడు, జిల్లా లేదు, అసలు తుట్టాగా ఏమి లేదు. పథకాలు అంబులెన్సులు లేవు, ఏమీ లేవు, నడిచిపోవటమే. మార్కాపురం టవర్ లేదు, ఏమి లేదు. పిల్లలకు బడి గిడి అంతా ఏమి, అమ్మఒడి లేదు. అమ్మఒడి ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మంది, పది మంది ఉంటే పది మంది అని అమ్మఒడి ఒక్కరికి అర్ధ రూపాయి బిల్ల గుతలేదు, అసలు లేదు. మా ఇంట్లో నలుగురు, మాకు నలుగురులో ఒక ఐదు రూపాయల కాడికి వచ్చిన ఇరవై ఐదు రూపాయలు వస్తాయి. ఆ ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు పైసలు లేవు. అమ్మఒడి లేదు, ఏమీ లేదు, పీపాస్ లేదు, ఏమీ లేదు, ఏమి అనకూడదు. ఉగాదికి లేదు, ఏమి లేదు, వచ్చేవి కాదు, పెట్టేవి కాదు. అవి ఉత్తమ మాటలు అన్నీ చెబుతుండు చంద్రబాబు.
మిర్చి రైతులకు సంబంధించి గతంలో ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు అన్నారు జగన్మోహన్ రెడ్డి టైంలో, ఇప్పుడు పదివేలు పదకొండు.
ఇయ్యని అయ్యని.
రైతుల పరిస్థితి ఏంటి?
రైతుల పరిస్థితి పన్నెండు వేలు అన్నాడు చంద్రబాబు. పన్నెండు వేలు అనేది పదకొండు రూపాయలు కూతలేవు. జగన్ మటుకు పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు ఇచ్చిండు జగన్ మోహన్ రెడ్డి. ఇప్పుడు ఏం లేదు, అస్సలు లేదు, రైతులకు లేదు, మామూలుగా ఎవరికి లేదు.
మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ ఓట్లు వేయండి, నేను దగ్గరుండి చేస్తాను.
పవన్ కళ్యాణ్ ఇదిగో పవన్ కళ్యాణ్ నేను వచ్చి నాకు చూసుకుంటానని జిప్పిటీఎం అంట వాడు. జిప్పిటీఎం లేదు, ఏమీ లేదు వాడికి. అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి చెప్పిండు, నువ్వు సర్పంచ్కి ఎక్కువ కార్పొరేషన్కి తక్కువ అని జగన్మోహన్ రెడ్డి చెప్పిండు. జగన్మోహన్ రెడ్డి సింహం, సింహం లాగానే ఉంటాడు.
అంతేనా?
సింహానికి ఎదురు వస్తే పోరాడేది ఎవరు లేదు, జగన్మోహన్ రెడ్డి పోరాడేది.
పథకాలు అందరికి ఇస్తారంటారా రాబోయే రోజు?
ఏమన్నా వాళ్ళు ఇచ్చేది కాదు, మేము తీసుకునేది కాదు. పథకాలు ఈ చంద్రబాబు ఇచ్చేది కాదు, పెట్టేది కాదు.
ఓట్లు వేశారు మరి ప్రజలు.
ఏ మేము వేయలే ఓట్లు, మేము జగన్కి వేసినాం, చంద్రబాబుకు మేము వేయము.
జగన్ పని అయిపోయింది ఇంకా లేదు అంటున్నారు.
లేదు లేదు, వచ్చే ఎలక్షన్కు జగనే మోహన్ రెడ్డి సీఎం.